మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలతో కలిసి అసెంబ్లీకి రావాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. అయితే తను అసెంబ్లీలో మాట్లాడాలి అంటే కావాల్సినంత సమయం, అంటే కనీస సమయం, కావాల్సినంత ఇన్ the sense కనీస సమయం కూడా ఎవ్వరు. అటువంటప్పుడు అక్కడికి వచ్చి ఏం మాట్లాడాలి అని చెప్తూ వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు, సరే అసెంబ్లీకి వస్తే మేము కావాల్సినంత సమయం ఇస్తాం, మీరు రండి అని చెప్పి అయ్యన్న పాత్రుడు గారు గౌరవ స్పీకర్ గారు పిలిచారు, డిప్యూటీ స్పీకర్ గారు రఘురామకృష్ణంరాజు గారు కూడా పిలిచారు. సో సరే ఒకసారి అసెంబ్లీకి వెళ్తే పరిస్థితి ఎట్లుంటది, టైం ఇస్తారా ఇవ్వరా, అక్కడ సబ్జెక్టు చర్చ జరుగుతుందా, ఎటకారాలకు ఓన్లీ ఏదో ఇన్సల్టింగ్ కమెంట్స్కి పంచులకు వాటికి వీటికి టైం సరిపోతుందా, తెలుసుకోవడం కోసమైనా ఉపయోగపడుతుంది కదా. ఈ నెల 3, 4వ తేదీన లండన్ నుంచి తిరిగి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళ పార్టీ నాయకులతో జరిపిన సమావేశంలోనే, ఆ సమావేశాల సందర్భంగానే మనం ఒక వీడియోలో క్లియర్గా మాట్లాడుకున్నాం. అసెంబ్లీకి వెళ్ళాలి అని చెప్పి వైసీపీ ఎమ్మెల్యేలు కూడా జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతూ ఉన్నారు, వెళ్దాం ఎలా ఉంటుందో అని. సో మోస్ట్ ప్రాబబ్లీ వెళ్ళే విధంగానే నిర్ణయం తీసుకోవచ్చు అని చెప్పి అనుకున్నాం. బట్ మధ్యలో ఒక మీడియా సమావేశంలో జగన్మోహన్ రెడ్డి గారు అక్కడికి వెళ్తే టైం ఇవ్వరు అనే కాన్సెప్ట్ తోటి తను మాట్లాడినప్పుడు ఇక వెళ్ళరు ఇక అని చెప్పి డిసైడ్ అయ్యారు. అనూహ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు వెళ్ళాలి అని చెప్పి నిర్ణయం తీసుకున్నారు. సరే ఈ నిర్ణయం మీద జగన్ గారు ఇలా నిర్ణయం ప్రకటించగానే జగన్మోహన్ రెడ్డి గారు వ్యతిరేకులందరూ కూడా క్యూ లైన్లోకి వచ్చేసారు, క్యూ లైన్లో నిలబడేశారు. అదిగో డిస్క్వాలిఫై భయంతో జగన్ అసెంబ్లీకి వస్తున్నారు, అదిగో పులివెందుల ఉప ఎన్నిక వస్తే ఓడిపోతానని చెప్పి జగన్ అసెంబ్లీకి వస్తున్నారు, అదిగో వాళ్ళ దెబ్బకు భయపడ్డారు వీళ్ళ దెబ్బకు భయపడ్డారని ఒకరు. అసెంబ్లీకి వచ్చి అయ్యన్న పాత్రుడును గారిని రఘురామకృష్ణరాజు గారిని అధ్యక్ష అని వారిని పిలవాలి, జగన్ రా రా వెయిటింగ్ అని చెప్పి వరుస పెట్టి క్యూ లైన్లోకి వచ్చేసి అలా అలా జగన్ వస్తున్నారని చెప్పి న్యూస్ బయటకు రాగానే క్యూ లైన్లో నిలబడిపోయారు అందరు వ్యతిరేకులందరూ. భలే గమ్మత్తుగా ఉంటుంది వీళ్ళది. ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఒక ఆయన పెట్టారు ఒక ట్వీటు, జగన్ అసెంబ్లీకి రాలేదు అంటే భయపడి రాలేదు అంటారు, అసెంబ్లీకి వస్తున్నారు అంటే భయపడి వస్తున్నారు అని మరుగుతారు, రాలేదు అంటే భయపడి రాలేదని మరుగుతారు, వస్తున్నారు అంటే భయపడి వస్తున్నారు అని మరుగుతారు. జగన్ అసెంబ్లీకి వచ్చినా రాకపోయినా భయపడి వీళ్ళ మరుగుడు మాత్రం కామన్. ఒక వైసీపీ ఎమ్మెల్యే ఒక ఆయన ట్వీట్ చేశారు కూడా. అయితే ఇక్కడ వీళ్ళు అన్నట్టు డిస్క్వాలిఫై భయంతోనో మరో భయంతోనో జగన్ గారు వస్తున్నారు అంటే ఏదో అటువంటి వాళ్ళు తాత్కాలికంగా ఆనందం పొందాలి, ఏదో ఒక రకమైనటువంటి సాడిస్టిక్ సంతృప్తిని పొందడానికి ఉపయోగపడుతుంది. ఎందుకంటే ఒక సంవత్సరానికి అసెంబ్లీ జరిగేది 30 రోజులు జరుగుతుందేమో కష్టపడి. ఇంకో సంవత్సరం 2026 డిసెంబర్, 2027 జనవరి వరకు, 2026 వరకు రాకపోయినా ఇది 60 రోజులు అయ్యేది లేదు, పెట్టేది లేదు. ఈ సంవత్సరం అంతా రాకపోయినా 26లో వచ్చినా ఆ నష్టం ఏం లేదుగా. మరి అదైతే మరి అప్పుడే వచ్చు కదా. ఏమో మధ్యలో టైం చూసుకొని ఎప్పుడు నెక్స్ట్ ఇయర్ లేకుంటే ఈ సంవత్సరం నెక్స్ట్ శీతాకాల సమావేశాలు ఎప్పుడు ఎప్పుడైనా వచ్చు కదా. ఇప్పుడే వచ్చి ఎందుకు అటెండెన్స్ చేసుకుంటారు? అంతా అర్థం పర్థం లేని కథ. అసెంబ్లీకి రావడం వెనక రాజకీయంగానూ మరో రకంగానూ జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహం ఏదో దాగి ఉంది. ఆ వ్యూహాన్ని అర్థం చేసుకోలేక ఏదో వీళ్ళు ఉత్తుత్తి ఆనందాన్ని కనుక పొందుతూ ఉంటే అది వీళ్ళ అమాయకత్వం, వీళ్ళ మూర్ఖత్వమే కావచ్చు. బట్ ఎనీహౌ అసెంబ్లీకి జగన్ వచ్చిన తర్వాత సమావేశాలు ఎలా ఉంటాయి అన్నదైతే ఇంట్రెస్టింగ్ టు వాచ్. చూద్దాం.